చైనాపై నిప్పులు చెరుగుతున్న భారత్ అని చెప్పి మీకు కథనాలు. అంటే DRDO చేసిన ఈ పని మీరు ఎక్స్ట్రాడినరీ అని అనాలా, అన్బిలీవబుల్ అని చెప్పి చెప్పాలా? ఎందుకంటే ఒకప్పుడు చూడండి, మీకు ఇండియన్ ఆర్మీలో ఉండే ఒక మిత్రుడు పదే పదే నాకు చెప్పేవారు. ఆయన ఏం చెప్పేవాడు అంటే, మేము కాశ్మీర్లో నిలబడి నిలబడి గస్తీ కాస్తూ ఉంటే ఎదురుగుండా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ సరిహద్దులు, అక్కడ తుపాకులు పట్టుకొని మీకు ఈ తీవ్రవాదులు ఆ లాంచ్ ప్యాడ్స్ దగ్గర సిద్ధంగా ఉండేవాళ్ళండి. ఎప్పుడు కాశ్మీర్లోకి రావాలా, మీకు వందల మంది వందల మంది తుపాకులు పట్టుకొని రెడీగా ఉంటే ఇండియన్ ఆర్మీ ఏమీ చెయ్యలేక అలా చూస్తూ ఉండేవాళ్ళం. అంటే అలాంటి ఒక సాఫ్ట్ టార్గెట్ భారత్. మరి ఇవాళ మనము తిరగబడ్డాము అంటే ఏ లెవెల్లో తిరగబడ్డాము అంటే, ఇవాళ పాకిస్తాన్ని మనము ఒక శత్రు దేశంగానే చూడడం లేదండి. పాకిస్తాన్ని మనం లెక్కలోకే తీసుకోవడం లేదు. ఒకవేళ ఇండియాకు పాకిస్తాన్కి మధ్య యుద్ధము వస్తే వారం రోజుల్లో పాకిస్తాన్ పని పడతాము, పాకిస్తాన్ అనే దేశమే లేకుండా చేస్తామని చెప్పి ఇవాళ మనం మాట్లాడుతున్నాం. ఉత్తినే మాట్లాడుతున్నామా అంటే ఇవాళ మన టార్గెట్ అంతా కూడా చైనానే. అసలు సిసలైన శత్రువు ఎవరు? చైనా. సో DRDO చేసిన ఈ పని అంటే ఆరు వేల కిలోమీటర్స్ రేంజ్లో అగ్ని ఫైవ్ అనబడే మీకు ఒక మిజైల్ మీద పరీక్ష చేసి ఆరు వేల కిలోమీటర్లు. సో DRDOలో ఉండే ఒక మిత్రుడు అంటున్నాడు, ఇది నిజంగా ఆరు వేల కిలోమీటర్లు కాదండి, ఆరు వేల ఐదు వందలు ఏడు వేల కిలోమీటర్లు రేంజ్లో, అంటే మెయిన్ల్యాండ్ చైనాలో ఏ ఒక నగరాన్ని అయినా కూడా మనం ఇక్కడ నుంచి మనం ఒక మిజైల్ని పంపించి దాడి చేసి ధ్వంసము చేయగలం. దీనినే వీళ్ళు MIRV Technology అంటున్నారు. ఈ MIRV Technology అంటే ఎం అంటే మల్టిపుల్, I అంటే ఇండిపెండెంట్లీ టార్గెటబుల్, are అంటే మీకు రీ ఎంట్రీ, వి అంటే వెహికల్. ఏంటండి ఇందులో గొప్పతనము అంటే ఒక Russia, America, France, U K, China, ఈ ఐదు దేశాల దగ్గర మాత్రమే ఈ MIRV Technology ఉందండి. ప్రపంచంలో మీకు ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైల్, అలాగే సబ్మెరైన్లో వాడే బాలిస్టిక్ మిసైల్స్, వీటిలో ఈ MIRV టెక్నాలజీని వీళ్ళు ఉపయోగిస్తారు. అలాంటిది ఇవాళ భారత్ DRDO తమ సొంత టెక్నాలజీలో ఈ ఎంఐఆర్విని వీళ్ళు సాధించారు, పరీక్ష చేశారు, వంద శాతం విజయం సాధించారు. అంటే చెప్తున్నాను కదా, ఇది ఎక్స్ట్రాడినరీ వార్త కాదండి, జస్ట్ అన్బిలీవబుల్. ఇలాంటిది భారత్ ఇంత త్వరలో ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, మీరు ఒక రష్యాను తీసుకోండి, రేపు మూడవ ప్రపంచ యుద్ధము లేదా యూరోప్తో యుద్ధము, మీకు దగ్గర దగ్గర ముప్పై దేశాలను రష్యా వాళ్ళు ఎదుర్కోవాలి.
అంటే ఈ ముప్పై దేశాలు వాడి శత్రువు. సో వాళ్ళని ఎదుర్కోవడానికి ఎంఐఆర్వి టెక్నాలజీ అనేది game changer. At the same time అటువైపు ఉన్నవాడు శత్రువులు అమెరికా, ఫ్రాన్స్, యూకే వీళ్ళ దగ్గర కూడా అదే టెక్నాలజీ ఉంటుంది. సో ఈ టెక్నాలజీలో మీకు రష్యా వాళ్ళు ఇంకా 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 కూడా పరిశోధనలు చేస్తున్నారు, అమెరికా వాళ్ళు అదే చేస్తున్నారు, ఫ్రాన్స్, యూకే ఎలాగో అమెరికా వాళ్ళ మిత్రదేశం. ఇక ఇంకొక దేశము చైనా. ఈ చైనాను మీరు గమనించారనుకోండి, దగ్గర దగ్గర ఇరవై దేశాలతో వాడికి శత్రుత్వం ఉంది. ఒకవైపు జపాన్ అంటాడు, ఇంకొక వైపు తైవాన్, తైవాన్ని డిఫెండ్ చేయడానికి అమెరికా, ఇంకొక వైపు సౌత్ కొరియా, చిన్నా చితకా దేశాలు తైవాన్, ఇండోనేషియా, ఫిలిప్పైన్స్, వీళ్ళందరితో చైనా వాడికి శత్రుత్వం ఉంది. కాబట్టి వాడి దగ్గర ఇలాంటి ఒక టెక్నాలజీ ఉండాలి. కానీ అదే భారత్ని తీసుకున్నారనుకోండి, ప్రపంచమంతా ఆశ్చర్యపోతుంది. రష్యా, అమెరికా వాళ్ళు అరే ఇంత పెద్ద టెక్నాలజీని నువ్వు ఎందుకు అడాప్ట్ చేస్తున్నావు అంటే, ఒక చైనా అనబడే శత్రువు కోసము మీరు ఏకంగా ఎంఐఆర్వి టెక్నాలజీని వాడుతున్నారు అంటే ఇండియా చేసిన ఈ రికార్డు ఎవరు నమ్మలేకపోతున్నారు. ఇప్పుడు మీరు అడగొచ్చు, ఎంఐఆర్వి టెక్నాలజీ అంటే ఏంటి? చెప్పాను కదా, multiple independently targetable re entry vehicle. అంటే ప్రతి ఒక్క దేశము దగ్గర కూడా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ ఉంటాయండి. మనము మన ఎస్ ఫోర్ హండ్రెడ్ గురించి మాట్లాడతాం. నాలుగు వందల కిలోమీటర్ల దూరములో శత్రు యొక్క విమానము లేదా ఒక మిజైల్, ఒక డ్రోన్ వాడు మన మీదకి వాడాడు. సో ఇమీడియట్గా ఎస్ ఫోర్ హండ్రెడ్ ఇక్కడ తన రేడార్స్ను అలర్ట్ చేసి ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి ఒక మిజైల్ వెళ్ళి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉండే శత్రు విమానాన్ని డైరెక్ట్గా ఢీకొట్టి అది కూల్చేయగలదు. అంటే ఇది ఎలా చెప్పాలంటే ఏదో మాయాబజార్ సినిమాలో ఈ రెండు ఆయుధాలు ఇలాగ కొట్టుకుంటా చూసారా అస్త్రాలు, ఆ టైప్లో అన్నమాట. కానీ ఇక్కడ ఎంఐవిఆర్ టెక్నాలజీలో ఏం జరుగుతుందంటే, మీకు ఒక మీరు బాలిస్టిక్ మిజైల్ను వాడారు, వాడినప్పుడు ఇది ఆకాశంలోకి వెళుతుంది. సడన్గా ఇందులో నుంచి ఐదు నుంచి ఆరు కొత్త రకమైన వార్ హెడ్స్ ఒక్కసారిగా ఓపెన్ అప్ అవుతాయి. దీన్నే రాకెట్ రైన్ అనొచ్చు, మిజైల్ రైన్ అనొచ్చు. అంటే మీ శత్రు భూ ప్రాంతాల మీద డైరెక్ట్గా ఆరు మిజైల్స్ వస్తాయి. వచ్చేటప్పటికి మీ శత్రువు యొక్క ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంటుంది చూసారా, అది పెద్ద లెవెల్లో కన్ఫ్యూజ్ అవుతుంది. ఎవరిని ఢీకొట్టాలి, ఇటువైపు నుంచి ఒకటి, ఇటువైపు నుంచి ఒకటి, ఇటువైపు నుంచి, అంటే ఏకంగా ఆరు మిజైల్స్ మీ మీదకి వస్తాయి. ఏపీజే అబ్దుల్ కలాం ఐలాండ్స్లో, అంటే ఇది బే ఆఫ్ బెంగాల్లో నో ఫ్లై జోన్ ప్రకటించి మనము ప్రపంచానికి ఇదిగో ఇక్కడ ఇలాంటి పరీక్ష మేము చేస్తున్నాము చూడండి అన్నాము, చేసి చూపించాము, మీకు ఎవిడెన్స్తో క్రిడెన్షియల్స్తో ప్రూవ్ చేశాం. సో ఇది చైనా వాడు చేశాడా అంటే లేదు. మీకు అదే మీరు చూడండి, చైనా వాడులో ఇది ఎంత పెద్ద ఒక కలవరం అంటే, ఎలాంటి ఒక భయాన్ని సృష్టించింది అంటే, ఇవాళ మాలే అనేబడే మీకు సీ పోర్ట్ వద్ద చైనా వాడి స్పై షిప్ ఉంది. అంటే జస్ట్ ఈ అగ్ని ఫైవ్ పరీక్షలను వాడు గమనించడానికి ఇలాంటి ఒక స్పై షిప్ను తీసుకొచ్చాడు. ఇది సరిపోదు అని చెప్పి బే ఆఫ్ బెంగాల్ సరిహద్దుల్లో జియాంగ్ యాంగ్ హాంగ్ వన్ అనబడే ఇంకొక స్పై షిప్ని నేరుగా బే ఆఫ్ బెంగాల్ దగ్గరికి తీసుకొచ్చి అగ్ని ఫైవ్ పరీక్ష ఎలా జరుగుతుంది, ఎంత వేగంగా ఈ మిజైల్ పనిచేస్తుంది, ఎంత దూరము దాకా ఇది వెళ్ళగలదు, దీని యొక్క ఫైర్ పవర్ ఎంత, ఇదంతా గమనిస్తున్నాడు. అంటే చైనాలో ఎంత భయం ఉందో చూడండి. అంటే భారత్ ఇంతలాగా ఇంత షార్ట్ పీరియడ్లో, ఇది రెండు వేల పదిహేడులో పాకిస్తాన్ వాడు కూడా ఆలోచించాడండి. చూస్తూ చూస్తూ ఉండగానే భారత్ యొక్క fire power, missile force, rocket force అంటాం చూసారా, ఎవరికి ఊహించని అంత లెవెల్లో వెళ్ళిపోతుంది. మీరు ఎస్ ఫోర్ హండ్రెడ్ కొన్నారు అన్నారు, ఓకే ఫైన్. మీకు బ్రహ్మోస్, ఇప్పుడు బ్రహ్మోస్ ఉండగా వరల్డ్స్ ఫాస్టెస్ట్ మీకు super sonic cruise missile. Cruise missile అన్నప్పుడు మీకు అంత ఆకాశములో అంత ఎత్తులో ఎగరదండి, షార్ట్ రేంజ్లోనే మీ దేశంలోకి వస్తుంది. ఆల్రెడీ మనం ప్రూవ్ చేసాం. ఓకే, ఎస్ ఫోర్ హండ్రెడ్ కొంటున్నాం అంటున్నారు, బ్రహ్మోస్ టెక్నాలజీ ఉంది అంటున్నారు. ఇంతలోనే మీరు చూసారనుకోండి మిషన్ కుషా అంటున్నారు. మిషన్ కుషా అంటే ఏంటి? ఎస్ ఫోర్ హండ్రెడ్కి ధీటుగా ఇండిజినియస్లీ డెవలప్డ్ మీకు మిసైల్ టెక్నాలజీ, అంటే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్. ఇంతలో ఆకాశ్ అంటున్నారు. అంటే ఎటు చూసినా కూడా భారత్ వైపు విపరీతమైన ఫైర్ పవర్, మిజైల్ టెక్నాలజీ, వరసగా అగ్ని ఫైవ్ లాంటి అతి ప్రమాదకరమైన అతి శక్తివంతమైన మీకు బాలిస్టిక్ మిజైల్స్ను కూడా వీళ్ళు రెడీ చేస్తున్నారంటే వీళ్ళు ఏం చెయ్యబోతున్నారు? మరి పాకిస్తాన్ అనబడే నా దేశము ఏం చేస్తుందంటే ఎక్కడా కూడా మనం ఇండియా ముందు నిలబడలేమని చెప్పి వాళ్ళకి క్లియర్గా అర్థమైంది. అంటే మీరు గమనించారనుకోండి, చైనాతో మనకు ఉండే ఈ గ్యాప్ ఒక జీడిపి అనండి, ఎకానమీ అనండి, అలాగే మీరు మిజైల్ టెక్నాలజీ అనండి, ప్రొడక్షన్ అనండి, ప్రతి ఒక్క ప్లేస్లో ఇవాళ డిఫెన్స్లో డిఫెన్స్లో కూడా ఈ గ్యాప్ని మనము పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. ఒక స్టేజ్లో చైనాకు ధీటుగా, అంటే గత ముప్పై ఏళ్ల నుంచి వాళ్ళు చేస్తున్న పరిశోధనలు మనం పదేళ్లలోనే DRDO వాళ్ళు పూర్తి చేయగలిగితే ఈ గ్యాప్ అనేది ఉండదు. కాబట్టి చైనా వాడు ప్రతి క్షణము అనుక్షణము భారత్ ఏం చేస్తుంది, వీళ్ళ మిసైల్ టెక్నాలజీ ఎలా ఉంది గమనిస్తూనే ఉన్నాడు. కాబట్టి ఆ స్పై షిప్ని బే ఆఫ్ బెంగాల్ దాకా తీసుకువచ్చి వాడు గమనిస్తున్నాడు. ఒక స్టేజ్లో ఆసియా ఖండంలో చైనా భారత్ సమానమైన దేశాలే అన్న పేరు ఎక్కడ మనకు వస్తుందేమో అని చెప్పి వాడు చాలా చాలా భయపడుతున్నాడు. ఇదైతే కొట్టొచ్చినట్టు మనకు క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి DRDO సాధించిన ఈ విజయము Agni five six thousand kilometer range M I R V technology ఒక ఎక్స్ట్రాడినరీ అనాలా, అన్బిలీవబుల్ అనాలా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.